యేసుక్రీస్తు వారు ఒక పట్టణం గుండా వెళుతుంటే ఈ గ్రుడ్డివాడు కేక వేస్తున్నాడు. ఎవరిని? యేసుక్రీస్తు వారిని పిలుస్తున్నాడు. ఈ గ్రుడ్డివానికి యేసుక్రీస్తు వారు వెళుతున్న విషయం వెళ్తున్నట్టు ఎలా కనబడింది? కనబడలేదు. అందుకనే కేక వేస్తుంటే అందరూ వచ్చి ఏమన్నారు? ఏ గ్రుడ్డివాడా, నువ్వు మూసుకో, ఏం మాట్లాడకు, మౌనంగా ఉండన్నారు. అయినా ఈ గ్రుడ్డివాడు ఏం చేశాడు? కేకలు వేయటం ప్రారంభించాడు. ఈ గ్రుడ్డివాడు ఎలా కేకలు వేశాడు? దావీదు కుమారుడా నన్ను కరుణించయ్యా అంటే తను గ్రుడ్డివాడైనా తన విశ్వాసము బలముగా ఉన్నది. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. తను గ్రుడ్డివాడైనా కూడా, అందుకని యేసుక్రీస్తు వారే నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరుచును అన్నాడు. అంటే ఆ గ్రుడ్డివాని విశ్వాసం అక్కడ బలముగా ఉన్నది. ఆ గ్రుడ్డివాని నమ్మకము, దావీదు కుమారుడా నన్ను కరుణించుమన్న మాటల్లో పలికిన ఆ నమ్మకము. మనకి కాళ్ళు ఉన్నాయి, చేతులు ఉన్నాయి, కన్నులు ఉన్నాయి, చక్కగా కనబడుతూ ఉన్నాయి. లోకమును చూస్తూ ఉన్నాం, లోకంలో నడుస్తూ ఉన్నాం, దేవుని మాటలు ఆలకిస్తూ ఉన్నాం, దేవుని మాటలు వింటూనే ఉన్నాం. అయినా కూడా ఏమైపోతుంది? మన విశ్వాసము అవిశ్వాసం అయిపోతుంది.